బీమాని ఎన్రోల్ చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో, మన దానికి కావాల్సిన ప్రొసీజర్ ఏంటో మన బ్రదర్ చెప్తాడు. చెప్పు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో మనకి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కాబట్టి వీళ్ళు ఒక ప్లాన్తో బయట దేశాల్లో మనందరూ వేలాది లక్షలాది వలస జీవులు ఉన్నాం మనమందరం. వాళ్ళల్లో మేమందరం ఒకరం. మేము ఆల్రెడీ చేయించుకున్నాం కాబట్టి ఆ ఇన్సూరెన్స్ పాలసీ కేవలం 600 రూపాయలే. ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఇది ఎలా ఉపయోగపడుతుందంటే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఈవెన్ మీకు మనం ఈ రోజున్న లైఫ్ లేదు, రేపు లేదు, అవునా కదా? చెప్పండి, ఎవరైనా లైఫ్ గ్యారంటీ ఇస్తారా నేను ఇన్ని రోజులు బతానని? చెప్పలేం. నువ్వు ఛాలెంజ్ చేసినా కూడా చెప్పలేం. ఏ ఏ ఏ ఇబ్బందులు వస్తాయో ఎవరికి చెప్పలేం. సో మన వాళ్ళు ఎంతోమంది లేడీస్ బహ్రెయిన్లో రోడ్డు దాటంగా దారుణమైన యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, హార్ట్ అటాక్తో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, హెల్త్ పరంగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
దానివల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డు పడ్డాయి.
ఎన్నో కుటుంబాలు రోడ్డున పడినాయి. ముందు మెయిన్ వ్యక్తి ఇంట్లో యజమాని అనే అతను ఎన్ని ప్రాబ్లంలో ఫేస్ చేస్తే అతను అయిపోయి స్మాష్ అయిపోతుంది ఉన్న కుటుంబం, నమ్ముకున్న కుటుంబం. సో దానికోసమే మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి కేవలం 600 రూపాయలతో మనకు 3 సంవత్సరాల ఇన్సూరెన్స్ కల్పించింది. దాన్ని ఖచ్చితంగా సరే మనందరం అప్లై చేసి ఇన్సూరెన్స్ పాలసీని మనము ఆ సర్టిఫికేట్ని మనం తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇది ఎలా అంటే ఈ 3 ఐడీలు బహ్రెయిన్లో పాస్పోర్ట్ కానీ, పాస్పోర్ట్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రంట్ బ్యాక్, సిపిఆర్ కానీ, ఆఫర్ లెటర్ కానీ, ఈవెన్ వీసా కాపీ, అకామా కాపీ, ఇవి అయి ఉన్నా సరే ఇంటికాడ ఆధార్ కార్డు ఇవి ఉంటే చాలు మనకు అప్లై చేసి మేము ఒక నెంబర్ చెప్తాం. ఆ నెంబర్కి మీరు డాక్యుమెంట్స్ పంపిస్తే మీకు అప్లై చేసి మేము ఇస్తాం.
36942148 జైన్ నెంబరు.
ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మన బహ్రెయిన్లో తెలుగు వాళ్ళు ఎవరున్నా సరే, ఓకేనా, లేడీస్ పాపం చాలామంది ఉన్నారు, తెలీదు. ఇవన్నీ మనం చెప్తున్నాం కాబట్టి వాళ్ళకి ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు. ఇప్పుడు చెప్పిన నెంబర్కి మన నెంబర్లకి మీరు పంపిస్తే మేము మీకు అప్లై చేసి ఒరిజినల్ పాలసీ ఒక 2 వీక్స్ టైం ప్రాసెస్ పడుతుంది. ఈ రోజు అప్లై చేస్తే 2 వారాలు ప్రాసెస్ పడుతుంది.
యా యా యా
ఒరిజినల్ మీ ఇంటికి ఒకటి పెట్టుకోండి, మీరు మీ దగ్గర ఒకటి పెట్టుకోండి. ఏదన్నా ఇష్యూ వచ్చినా మీకు ఇక్కడ మీకు చాలామంది ఉన్నారు పాపం ఇంటికాడ ఎవరు
మీరు ఎక్కడి నుంచో మమ్మల్ని కలవక్కర్లేదు, మేము మీ దగ్గర రావక్కర్లేదు, ఓన్లీ వాట్సాప్లోనే ఫోన్లో అన్నీ అయిపోతాయి.
ఎస్ అంతే. ఈ నెంబర్కు మీరు పంపిస్తే మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎలా చేయాలి, ఏం చేయాలి, మీరు ఏం పంపాలి, అంతే. ఓకేనా? జీవితం చల్లా చెదరైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, మనం చూస్తున్నాం దారుణాతి దారుణాలు. తప్పకుండా సరే మన తెలుగు ప్రజలు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన చాలామంది ఉన్నారు ఇక్కడ, లేడీస్ కానీ బాయ్స్ కానీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు యంగ్ ఏజ్లో అంత కుటుంబ పోషణ కోసం వచ్చున్నాం. చెప్పలేం ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. దయచేసి ఈ ఇన్సూరెన్స్ని మీరు తీసుకోవాల్సిందిగా, అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you so much.
Thank you so much. నమస్కారం. అందరూ తప్పకుండా చేసుకోండి. ఓకే, ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి.
Yes, thank you.
Thank you.